మూడు శంకరు, తండ్రి పేరు హచ్చ, గ్రామం గులోతండ, మండలం పరదగిరి. పరదగిరి ఎస్ఐ భూమి గురించి కేసు, ఆయన భూమి అమ్మి ఆయన కేసు పెడితే పెద్ద మనుషుల్ని తీసుకొని వచ్చిన నేను. తీసుకొని వస్తే పరిష్కారం అడిగిండు. అడిగితే నేనేం చెప్పిన, భూమి 20 సంవత్సరం 2005లో కొన్నా సార్ నేను. ఆ 2005లో గిన్ని సంవత్సరం భూమి ఇప్పుడు వాళ్ళకి ఎట్లయితాయి సార్? ఆ కంచె నాదే, కంచె తోటే మేము మొత్తం తీసుకున్నా సార్. ఎకరం నార నా భూమి నా హక్కు ఉన్నాయి, కానీ వాళ్ళ హక్కు ఎక్కడ ఉంది మరి? నా ఆధారం ఉన్నాయి, కాగితాలు, బుక్కులు అన్నీ. ఆ బుక్కులు వానికి ఉన్నాయా మరి? వాళ్ళ ప్రూఫ్ చూపెట్టు అంటే ఆ ప్రూఫ్ లేదు. వాళ్ళ మాట ముఖ్యం. ఆ మాట ముఖ్యం మీద భూమి ఆ కంచె ఇడిచిపెడతావా ఇడిచిపెట్టావా అని ఆ గౌరవం నా మీద రివర్స్ అయ్యిండు ఎస్ఐ సార్. నువ్వు ఎంత భయం పెట్టినా కూడా నేను భయం పడను సార్. నేను భూమి నేను కష్టపడి కొన్నా, నేను ఇడిచిపెట్టను సార్ అని నేను అన్నా. ఆయన నువ్వు వాళ్ళు చెప్పిండు ప్రకారం నువ్వు కంచె ఇడిచిపెట్టి నీ కాయస్ భూమి వరకు నువ్వు చేసుకో అని ఎస్ఐ సార్ అన్నాడు. నేను ఇడిచిపెట్టను సార్, ఆ పైన సాక్ష్యం ఉన్నది, ఆ సాక్ష్యం పట్టుకొచ్చిన, ఆ సాక్ష్యంతో అనిపిస్తా సార్, ఆ సాక్ష్యం చూసి కాదంలో చూడు సార్ అంటే, నువ్వు కాదం లేదు, చేయి మీద పెట్టినా ఇట్లా చేసినావా అని నా మీద ఊరుకుతా ఇక నా గల్లా పెట్టుకొని ఈ చెంప చెంప వేసుకుంటా పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి మెత్తగా తన్నిండు. ఆ బూట్ కాలుతోటి తోగితే ఇక్కడ బొక్క మీద దెబ్బ తగిలింది. ఆ బొక్క తగిలి బొక్క ఇక దెబ్బ వాపు వచ్చింది. అయ్యా చిమ్టి అయ్యా 3ంటికి కొడితే రాత్రి 8ంటికి ఇడిచిపెట్టిండు. ఈ 8 ఇడిచిపెడితే ఇక నా అవస్థ అయితే లేదని ఆటో కట్టించుకొని నేను ఎంజిఎంకి పోయినా. ఎంజిఎం పోయి అడ్మిట్ అయ్యి ఇక అన్ని ట్రీట్మెంట్ చేయించుకొని ఇప్పుడు పొద్దున మళ్ళీ ఎస్ఐ సార్ మీద కేసు పెడతా అని వచ్చిన.
ఎన్నడు జరిగింది ఇదంతా?
ఈ నిన్న బుధవారం, నిన్న 3ంటికి కానీ నిన్న బుధవారం రోజు నిన్న 3ంటికి జరిగింది. 3ంటికి జరిగితే నేను ఇక నిన్న అవస్థ పడలేక ఇక రాత్రి 8ంటికి విడిచిపెడితే నేను ఎంజిఎంకి పోయి అడ్మిట్ అయ్యి ఇక హాస్పిటల్లో చూపించుకొని ఇక పట్టి కట్టించుకొని నేను మళ్ళీ ఎస్ఐ మీద కేసు పెడతా అని నేను మళ్ళీ ఫిర్యాదు కోసం ఇక్కడ వచ్చిన. మీడియా ద్వారా నేను న్యాయం చేయాలి. శంకరు.
మూడు శంకర్.
తండ్రి పేరు హత్య.